RE5 news కి స్వాగతం. హనుమకొండ జిల్లా నడికుడ మండలం గ్రామం నార్లపూర్ ప్రాథమిక పాఠశాల పాఠశాలలోని విద్యార్థులు గురుకుల సీట్లనుసాధించిన విద్యార్థులు 15 మంది 15 సీట్లు వచ్చాయి. గ్రామంలో ప్రతి విద్యార్థి ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవాలని ప్రధానోపాధ్యాయులు అన్నారు. నార్లపూర్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులంతా కష్టపడి ఇష్టంతో చదివి జీవితంలో ఉన్నత శిఖరాలు చేరుకోవాలని ఆశాభావం వ్యక్తం చేశారు. విద్యార్థులకు అనేక సౌకర్యాలు కల్పిస్తామని పరీక్షలు ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులను ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు అభినందించారు.
విద్యార్థులు ఉన్నారు. ఆ 15 మంది విద్యార్థులను ఎగ్జామ్ రాయించగా, గురుకుల టెస్ట్ రాయించగా అందులో 13 మంది విద్యార్థులకు సీట్లు రావడం జరిగింది. మిగతా లిస్టులలో కూడా మిగతా ఇద్దరికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలలో ఉన్న ఈ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు, సీనియర్ ఉపాధ్యాయులు, అన్ని రంగాలలో అనుభవం ఉన్నటువంటి విద్యార్థులు, హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కాబట్టి వాళ్ళు చక్కగా బోధించి వీళ్ళకు సీట్లు రావడానికి దోహదపడడం జరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలను కాపాడుకుంటేనే మనం ముందు ముందు మన విద్యార్థుల లో అన్ని రంగాల్లో ముందుండడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వ పాఠశాలను కాపాడుకునే విధంగా మీరందరూ పేరెంట్స్ అంతా కృషి చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ప్రతి ఒక్కరిని కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థిని కూడా పాఠశాలలో చేర్పించే విధంగా మీరు కూడా కృషి చేయవలసిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జితేందర్రావు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పాఠశాల గురుకుల సీట్లు సాధించినటువంటి విద్యార్థులకు సరిగా అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సమావేశం వచ్చినటువంటి పేరెంట్స్ అందరూ కూడా తెలియజేయంటే మా పాఠశాలలో మంచి విద్యను అందిస్తామని హామీ ఇస్తూ, తప్పకుండా మంచి ఎడ్యుకేషన్ అందిస్తామని మీకు అందరూ కూడా హామీ ఇస్తున్నారు. కాబట్టి తప్పకుండా మా స్కూల్లో జాయిన్ చేయాలని కోరుతున్నాము. తప్పకుండా వాళ్ళ అభివృద్ధికి అందరూ కూడా శాయశక్తులా కృషి చేస్తామని తెలియజేస్తూ.